నమస్తే అండి, నా పేరు బుడిదె మాధవరావు. నేను అల్లూరి జిల్లా గిరిజన విద్యార్థి సంఘం జిల్లా కార్యదర్శి. ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం బొంగారం పంచాయతీ నిట్టపుట్టు గ్రామంలో ఈరోజు సందర్శించడం జరిగింది. ఈరోజు నిట్టపుట్టులో చూసుకున్నట్లయితే పాఠశాల అనేది చాలా అధ్వానంగా ఉంది. కనీసం ఇది ఒక గొడ్లు సాలైనా సరే బాగుంటుంది, అలాంటి పరిస్థితుల్లో పాఠశాల అనేది ఉందండి. ఇది సుమారు పాఠశాల స్థాపించి ఈనాటికి 20 సంవత్సరాలు కావస్తున్న ఇప్పటికీ పాఠశాల అనేది చాలా అధ్వానంగా ఉంది. చూసుకున్నట్లయితే పాఠశాల అనేది రేకులు అండి, రేకులు అది పూర్తిగా శిథిలం అయిపోయి వర్షాకాలం అయితే పూర్తిగా వర్షం కింద పడుతూ ఉంటుందండి. పిల్లలు చదువు కూడా వర్షం నీటిలోనే కింద స్కూల్ పాఠాలు నేర్చుకునే పరిస్థితి ఉంది. కాబట్టి సంబంధిత అధికారులు ఇప్పటిదాకా ఎందుకని ఇక్కడ స్పందించలేదు? కనీసం పాఠశాలకు వచ్చి సందర్శించి ఈ యొక్క పాఠశాల ఎలా ఉంది ఏంటనేది కూడా మండలంలో ఉన్నటువంటి అధికారులు స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. కాబట్టి సంబంధిత అధికారులు ఈ బొంగారం పంచాయతీ నిట్టపుట్టు గ్రామంలో ఉన్నటువంటి ఈ పాఠశాలను వచ్చి సందర్శించి ఈ యొక్క పాఠశాలను కనీసం ఆ రేకులైనా పాఠశాలకు మంచి రేకులు వేస్తే పిల్లలు వారు చదువుకోవడానికి, వారు చదువుకుని వారి భవిష్యత్తు బాగుంటుంది అనేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. లేదనుకుంటే మా గిరిజన విద్యార్థి సంఘం తరపున దీన్ని పెద్ద ఎత్తున మేము ఉద్యమాన్ని చేస్తామనేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటిదాకా అంటే పాఠశాల అనేది ప్రారంభించి 20 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పుడు దాకా పాఠశాలను ఇదే ఆ స్థితిలో ఉండడం అనేది ఇది చాలా బాధాకరం అండి. కాబట్టి ఎందుకు ఇది ఇలా ఉంది అంటే కనీసం సంబంధిత అధికారులు స్పందించకపోవడమే. అంటే ఎందుకు స్పందించట్లేదు అంటే మారుమూల గ్రామము, మారుమూల గ్రామాలకి ఎవరు వెళ్తారులేండి అక్కడ అనేటటువంటి ఆలోచన అధికారులకు ఉంది. అందుకారణంగానే ఈ పాఠశాల అనేది ఇలానే ఉంది. ఇదే పాఠశాల కాదండి, పంచాయతీలో చాలా పాఠశాలలు ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు దీన్ని స్పందించి వెంటనే ఈ యొక్క పాఠశాలను రేకుల్ని పటిష్టంగా ఏర్పాటు చేసి ఈ యొక్క నిట్టపుట్టు గ్రామంలో ఉన్నటువంటి పిల్లల చదువును బాగోగులను వారు చూస్తారని మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాం. కాబట్టి తక్షణమే ఇది అధికారులు స్పందించాలని గిరిజన విద్యార్థి సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మాది బొంగారం పంచాయతీ, పెదబయలు మండలం, నిట్టపుట్టు గ్రామం. ఇక్కడ స్కూల్ నిర్మించి సుమారు 20 సంవత్సరాలు అవుతుంది. అంటే 2005లో ఈ స్కూల్ నిర్మాణం జరిగింది. కానీ ఇప్పటిదాకా స్కూల్ నుంచి స్కూల్ కొత్తగా గ్రాంటింగ్ కానీ ఈ స్కూల్ని రిపేర్ చేయడం కానీ ఎటువంటి పనులు జరగలేదు. పిల్లలు స్కూల్ క్లాసులు జరగడానికి అస్సలు పాఠశాలలో కూర్చోడానికి కూడా వీలు లేకుండా ఉంది. అందుకే ఎక్కడి నుంచి సార్ వచ్చినా ముందు స్కూల్ని చూసి వాళ్ళు ఫస్ట్ డిసైడ్ అయితే వెళ్ళిపోవడానికే. కానీ ఇక్కడ ఉండి క్లాసులు చెప్దామనే ఆలోచన లేదు. ఎందుకంటే స్కూల్ బాగాలేదు, వాళ్ళు కనీసం వర్షం పడితే కూర్చొని క్లాస్ చెప్పడానికి కూడా లేదు. అందుకని అనుకూలంగా లేదు, అందువల్ల వాళ్ళు ఇష్టపడట్లేదు. ఇది కట్టి 20 సంవత్సరాలు అయినా ఆ రేకులు కూడా వేయలేదు, అందువల్ల వాళ్ళు ఇష్టపడట్లేదు. కావున దీన్ని గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వి ఎలాగైనా స్కూల్ కనీసం రేకులైనా వేసి పాఠశాలలో తరగతులు.
బొంగరం పంచాయతీ అండి. మరి పెదబయలు మండలము, నిట్టపుట్టు గ్రామము. నా పేరు కరిదేశ్ పుష్పవతి అండి. మరి అయితే 2023 నుంచి కూడా మా స్కూల్ అప్పటి నుంచి ఇప్పటి వరకు 20 సంవత్సరాలు అయ్యాయి. రేకులు మొత్తం కూడా పాడైపోయి మొత్తం కారిపోవడం జరుగుతుంది. దానివల్ల మేము చాలా పిల్లలు ఇబ్బంది అవుతున్నారు. జూన్ నుండి ఇప్పటి వరకు మా పిల్లలు అయితే ఒక్కరోజు కూడా స్కూల్స్కి రాలేదు. చాలా స్కూల్స్ చక్కగా స్కూల్ జరుగుతున్న మా పిల్లలు రోడ్ల మీద, ఊర్ల మీద తిరుగుతున్నారండి. అధికారుల దృష్టిలో మేము ఎవరం కూడా తీసుకెళ్దామని తీసుకెళ్తున్నా కూడా పట్టించుకోవట్లేదు. స్కూల్స్కి పిల్లలేమో టీచర్స్ ఇప్పటికి ముగ్గురు నలుగురు టీచర్స్ వచ్చారు. కానీ స్కూల్ అంతా చూసి దాన్ని చూసి ఉండడానికి ఇష్టపడక స్కూల్స్ సదుపాయాలు లేవు అనేసి చెప్పడానికి కూడా ఇబ్బంది పడి కనీసం టీచర్స్ కూర్చోవడానికి కూడా అవ్వట్లేదు. ఈ పిల్లలు ఏం కూర్చుంటారు, వాళ్ళు ఏం క్లాసులు చెప్తారు? ఆ విధంగా ఇబ్బంది పడేసి వాళ్ళు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. పిల్లలు జూన్ నుండి ఇప్పటి వరకు ఒక్కరోజు స్కూల్స్ లేక పిల్లలు ఊర్ల మీద విచ్చలవిడిగా తిరుగుతున్నారండి. నిజంగా తల్లిదండ్రులు వాళ్ళు ఎందుకంటే కొంత ఆజ్ఞానంలో ఉన్న వాళ్ళు పిల్లలు ఇలా పోయినా పర్లేదు అన్నట్టు ఉండిపోతున్నారు. కాకపోతే పిల్లలు చాలా భవిష్యత్తు పాడైపోతుంది. దాని కారణంగా పిల్లలు మరి ఇబ్బంది, తల్లిదండ్రులు కూడా ఇబ్బంది అవుతున్నారు. కొంతమంది అయితే వేరే స్కూల్స్ తీసుకెళ్ళి జాయిన్ చేశారు చిన్న చిన్న పిల్లలకి కూడా. కానీ ఇంతమంది పిల్లలు, సుమారు 30 మంది పిల్లలు, మళ్ళీ పక్క పక్క గ్రామాల వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ వచ్చిన ఈ స్కూల్ చాలా ఎక్కువ మంది పిల్లలు. కానీ టీచర్స్ లేకపోవడం కారణం వల్ల పిల్లల భవిష్యత్తులన్నీ కూడా పాడైపోవడం అనేది జరుగుతుంది. ఇటువంటి కారణంగా మరి అధికారులు మా స్పందనని చూసి, మాకు ఈ స్కూల్ బిల్డింగ్ చూసి, స్కూల్ రేకులు లేకపోవడం వల్ల మొత్తం పాడైపోయి కనీసం మా బిల్డింగ్స్ అయినా బాగు చేస్తే బాగుంటుందని అధికారుల దృష్టిలో మేము చెప్పడం అనేది జరుగుతుంది.